హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించిన విడుదల వివరాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరందరూ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే నిన్న తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశం అయితే జరిగిందనమాట. ఇందులో భాగంగా విలేకరులు రైతు బంధుకి సంబంధించి అడిగిన కొన్ని ప్రశ్నలకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సమాధానం అయితే ఇచ్చారు. సో రైతులకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మార్చి 31 వరకు రైతు బంధు డబ్బులు ఖాతాలలో వేసేది. మేము వచ్చి 60 రోజులు గడవకుండా ఇంకా రైతు బంధు వేయలేదని పలువురు సన్యాసులు మాట్లాడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో రైతులకి ఈ వేదికగా నేను చెప్పేది ఏంటి అంటే ఫిబ్రవరి చివరికల్లా 60 లక్షల మంది రైతు కుటుంబాలకు రైతు బంధు డబ్బులు త్వరలో మేము జమ చేస్తామని చెప్పేసి నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఈ ఫిబ్రవరి మొదటి వారం అంటే క్యాబినెట్ సమావేశం 8వ తారీఖు ఉంది. ఈ 7వ తారీఖు కల్లా మనకి 10 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నిధులని విడుదల చేసింది. అలాగే 7 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలో డబ్బులు రేపటికల్లా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు సంబంధించి వివరాలు కనుక చూసుకున్నట్లయితే 3 నుండి 4 కేటగిరీలకు సంబంధించిన రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేస్తుంది. ఫిబ్రవరి 1వ తారీఖు నాడు రాష్ట్రం దగ్గర ఉన్న పైసలన్నీ కూడా ఉద్యోగస్తుల జీతాలకి అలాగే పింఛన్లకి కేటాయించినట్లుగా తెలుస్తుంది. ఇప్పటి నుండి వచ్చే ఆదాయం నుండి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధుకి అంటే రైతు భరోసాకి సంబంధించి డబ్బులు నిధులు విడుదల చేసినట్లుగా తెలుస్తుంది అనమాట. ఇవాళ రైతు బంధుకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మీరు మీ యొక్క ఖాతాలను చెక్ చేసుకుంటూ ఉండండి. ఫోన్లకి మెసేజ్లు అనేవి ఆలస్యంగా వస్తున్నాయి. Thank you. Have a nice day. జై.